బుచ్చిపట్టణంలోని స్థానిక ప్రైవేట్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా జరిగింది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాబ్ మేళాను ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన చేసి సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ జాబ్ మేళాలో ఇరవై ఒక్క కంపెనీలు పాల్గొని అర్హులైన వారికి ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు అందేలా కృషి చేస్తున్నామని తెలిపారు. దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
మీరే రాబోయే రోజుల్లో మా భవిష్యత్తు. కాబట్టి ఎప్పుడైతే యువతి యువకులు చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరో ప్రతి తల్లిదండ్రులు కానీ నాయకులు కానీ ఎక్కడున్నా ఎవరమైనా కూడా చాలా సంతోషపడతాం మీ గురించి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మా చేయి పట్టుకొని నడిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి యువత ఒక దిశానిర్దేశం చేస్తే ఏ నాయకులైనా కోవూరు నియోజకవర్గం ఈరోజు నేను ఎమ్మెల్యేగా కాకముందే మీ అందరికీ చెప్పాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని, వివాద రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని. ఈ రెండుటికి కూడా నాకు ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి బిడ్డ ఎలక్షన్ అప్పుడు ఎలాగైతే నాతో అమ్మ అమ్మ అని తిరిగారో ఈ రోజు కూడా మీ అందరూ నాకు అండగా ఉండాలని, నేను మీకు అండగా ఉండాలని, మీ అందరికీ బంగారు భవిష్యత్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ గారు కూడా ఏ రకంగా మన కోవూరు నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలో అంతా మొత్తం ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకురావాలి అని చెప్పి మేము చూస్తున్నాము. దీనికి మనమందరం కష్టపడి ఎన్నుకున్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారి నినాదం మీ అందరికీ తెలుసు, సంపద సృష్టించాలి, దాన్ని మన పిల్లలకి రేపు భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగపడాలి వాళ్ళకి అని చెప్పి చెప్తూ ఉంటారు ఎప్పుడు అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా కానీ. ఆ సంపద సృష్టించే విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా ఒక ఇండస్ట్రియల్ హబ్ని మీకు అందరికీ నేను బహుమతిగా రాబోయే రోజుల్లో యువతి యువకులకి అందించాలనేదే నా కోరిక. అది తప్పకుండా మనం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో చేస్తాము. ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా విజన్ ఫార్టీ సెవెన్ గురించి ఆలోచిస్తున్నారంటే అది ఎవరు? మీరు. మీ భవిష్యత్తు గురించి ఆయన కలలు కంటున్నారు. మంత్రి గారు మీకు అందిస్తారు. ఈరోజు ఇక్కడున్న యువతి యువకులకి అందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, అది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు జాబ్ మేళాలు, మూడు నాలుగు జాబ్ మేళాలు నిర్వహించాం. చాలా మంది వచ్చారు, ఏడు వేల మంది దాకా వచ్చారు. మేము ఎన్రోల్ చేసుకుంది రెండు వేల మంది, మూడు వేల మంది అయితే ఏడు వేల మంది పిల్లలు విపిఆర్ ఫౌండేషన్ మీద నమ్మకం పెట్టుకొని వచ్చారు. అక్కడికి మేము అదే విధంగా చాలా కంపెనీస్ కూడా పిలిపించాం. అందులో చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. కానీ అంటే విజయవాడ నుంచి కూడా వచ్చారనమాట, అట్లా వచ్చారు పిల్లలు. సో చాలా మందికి వాళ్ళ స్కిల్స్ని బట్టి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. అందరూ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు. కానీ ఆ వచ్చిన పిల్లలు చాలామంది ఇది మాకు సరిపోయే ఉద్యోగం కాదు అని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, మీరు చదువుకున్నారు, అసలు మీరు ఖాళీగా తిరగడం కన్నా ఏదో ఒక ఉద్యోగంలో మీరు ముందు అడుగు పెడితే, మీ తొలి అడుగు వేస్తే దాని తర్వాత ఎందుకు మీరు ఎదగలేరు? అసలు అదే వద్దని వెళ్ళిపోతే దాని తర్వాత ఎప్పటికి రావాలి మళ్ళీ? ఎప్పుడు కోసం వెయిట్ చేస్తారు? ఏ అవకాశం మనకి ముందుకు వస్తుందో ఆ అవకాశాన్ని పట్టుకొని మీరు పాక్కుంటూ పైకి వెళ్ళగలిగే సత్తా మీకుంది. అది మీరు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు try and try and try again. మీకు అందరికీ కూడా డిసిప్లిన్, డిటర్మినేషన్, డెడికేషన్ ఉండాలి. ఇవి ఉంటే మీ మీద తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలని వమ్ము చేయకుండా ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఒకటి రాలేదనేది నిరాశపడే సమస్య లేదు. రేపు అనే రోజు మనకుంది అని ఏ రోజైతే యువతి యువకులు అనుకుంటారో ఆ రోజు తప్పకుండా వాళ్ళకి భవిష్యత్ అనేది ఉంటుంది. మన సంకల్పమే మనల్ని ముందుకు అడుగులు వేయించే విధంగా తీసుకోబోతుంది. దీనికి మన ప్రభుత్వం ఈరోజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్ప విషయం. ఆల్రెడీ వీళ్ళు ఇది మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో మన కాన్స్టిట్యున్సీలో పెట్టడం మన అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కానీ అందరూ కూడా మా పిల్లలు ఇక్కడికి వచ్చారు సార్. వాళ్ళు ఎన్నో ఆశలతో వచ్చారు. వాళ్ళ ఆశలు మీరు వమ్ము చేయరని, వాళ్ళకి తప్పకుండా మీరు ఏదో ఒక దారి చూపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కూడా లాస్ట్ మంత్ వరకు జాబ్ డ్రైవ్ జరిపాము. ఈ సమ్మర్లో రెండు రెండు నెలలు ఆపాము. మళ్ళా జూలైలో ఇంకో జాబ్ మేళా మనం విపిఆర్ ఫౌండేషన్లో కూడా పెడతాము.